ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే నేను చెప్పడం జరిగింది, వాళ్ళను జైలుకు పంపించడం ఖాయం. ఎన్నికల కోడ్ తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయకపోతే ఆ డబ్బులు నా సొంత డబ్బులు ఇస్తానని చెప్పి మరి గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో చెప్పిన. అంటే సమస్య లేదు, తప్పకుండా ఇస్తా. మీరు ఒకటి గమనించాలా, ఏ కాన్స్టిట్యున్సీకి పోయినా ఇక్కడనే కాదు, నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలకు పోతే ఎక్కడైనా డబుల్ బెడ్రూమ్ ఉందా అని అడిగితే వాళ్ళు చెప్తున్నారు, డబుల్ బెడ్రూమ్ చూసిన పాపాన పోలే, ఆ నోడు ఇందిరమ్మ గారు ఇచ్చింది, ఇందిరమ్మ ఇల్లు తప్ప ఏమి లేవు. ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయా లేవా? ఏమున్నాయా లేవా? ఏం శ్రీ గణేష్ ఉన్నాయి కదా. ఎక్కడ పోయినా ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. ఒకటి గమనించాలా, నాగార్జున సాగర్ ఎప్పుడు కట్టించినాం మనము? కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టించినాం. ఏమన్నా అయిందా నాగార్జున సాగర్? ఎంత బ్రహ్మాండంగా ఉంది. నిన్న మొన్న కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టించి లక్ష ఇరవై ఐదు వేల కోట్లు, దాంట్లో ముప్పై శాతం కమిషన్లు తిన్న ఘనత గత ప్రభుత్వానికి దక్కింది. అట్లా ప్రతి దాంట్లో కమిషన్లు లక్షల కోట్లకి వెళ్ళిపోయినరు. ప్రభుత్వ భూములు అమ్మేసిండ్రు, అసైన్మెంట్ భూములు బెనామీల పేరు మీద పాస్బుక్లు ఇప్పించిండ్రు, వక్ఫ్ బోర్డు భూములకు ఎన్ఓసి ఇప్పించిండ్రు. వాళ్ళు చేసింది అంటే గదే. మనం అనుకుంటున్నాం ఐదు వందలకు వెయ్యి రూపాయలకు మన ఓటు అమ్ముకుంటున్నాం. అమాయక ప్రజలను చూసి డబ్బులు ఇచ్చి, నేను ఒకటే చెప్తా ఉన్నా,
మూడు పార్టీలు పో- ప్రధానంగా పోటీ చేస్తుంది. అందులో భాగంగా మీరు చూసినట్టయితే ఇప్పుడు బీజేపీ పార్టీ ఒక వ్యక్తికి టికెట్ ఇచ్చారు. వారికి ఇక్కడ ఉన్న బౌండరీసే తెలియదు, కంటోన్మెంట్ ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అని నాలుగు మూలలు కూడా తెలియని వ్యక్తికి టికెట్ ఇచ్చి మనం గెలిపియాలని ఓటు అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి ఓటు ఇచ్చే పరిస్థితి ఉంటుందా? అలాంటి వాళ్ళకి ఇస్తే ఏమవుతుందని మీరు ఆలోచించాల్సిన విషయం ఉంది. మన రెండవ విషయం ఏంటంటే, మనం గత ముప్పై సంవత్సరాల నుంచి ఒకటే కుటుంబం ఉన్నది, వారి కుటుంబమే ఉన్నది, వాళ్ళే బాగుపడుతున్నారు. కానీ మన కుటుంబ సభ్యులందరూ కంటోన్మెంట్లో ఉన్న వాళ్ళందరూ ముప్పై సంవత్సరాలు ఏదైతే అవసరాలు ఉందో, ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం కాలే, అవసరాలు అందలేదు. ఎక్కడ చూసినా ఇప్పటిదాకా ఇబ్బందులు బాధలే ఉంది. కానీ మళ్ళీ అలాంటి వాళ్ళకు అవకాశాలు ఇస్తే మళ్ళీ అదే పరిస్థితి ఉంటుంది. మీరు మార్చాల్సిన అవసరం ఉంది. మనకు అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మీకు ఎన్నో సంవత్సరాల నుంచి ఆశించిన స్కూళ్ళు అందిస్తానని సభాముఖంగా హామీ ఇస్తున్నాను. మంచి కాలేజెస్ వస్తాడు చూస్తాను, మీకు రోజు ఇడిచి రోజు నీళ్ళు వస్తాడు చూస్తాను. పట్టాలు లేని వారికి కూడా పట్టాలు ఇప్పిస్తాను. ఏదిగా ఎన్నెన్నైతే చేయాలనుకుంటున్నానో అవన్నీ చేయాలంటే మీ ఆశీర్వాదం ఉండాలి. మీ ఆశీర్వాదం ఇచ్చి మాకు ఒక సేవ చేయాలని అవకాశం మా సునీత మహేందర్ రెడ్డి అమ్మగారికి, ఎంపీ అభ్యర్థి అయిన సునీత మహేందర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మీ శ్రీ గణేష్ కి ఆశీర్వదించాలని మనసారా మీ అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ధన్యవాదాలు.
ఇప్పుడు మన ఎంపీ మన సునీతమ్మని గెలిపించుకుంటే, మన శ్రీ గణేష్ని గెలిపించుకుంటే, మన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ఎనిమిది వందల కోట్లు మనకు వస్తాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇంకా ఇరవై కోట్లు రావాల్సి ఉంది. మొన్నే నలభై తొమ్మిది కోట్లు శాంక్షన్ అయింది. ఆ ఇరవై కోట్లు కూడా తేపియడానికి, మన గురించి కొట్లాడడానికి ఇక్కడ నుంచి శ్రీ గణేష్ అన్న ఉండాలి, మనకు సెంట్రల్ నుంచి కొట్లాడడానికి మన సునీతమ్మ ఉండాలని కోరుతున్నాను. అందుకే మీరంతా ప్రతి ఒక్కరు, మీరు ఇక్కడ ఉన్న వాళ్ళంతా లీడర్లు, గల్లీ గల్లీకి పోయి చెప్పాల్సిన బాధ్యత ఉంది. మనకు నీళ్లు కావాలంటే ఇప్పుడు కూడా మన కంటోన్మెంట్ హాస్పిటల్ని అభివృద్ధి చెందుతాము. అట్లాగే మనకు ముత్యాలమ్మ టెంపుల్ ముందు ఉంటున్న టిమ్స్ హాస్పిటల్ అంటే గాంధీ హాస్పిటల్ గా పెద్ద ఎత్తున హాస్పిటల్ మనకు వస్తుంది. అందుకే మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మనకు విద్య, వైద్యం, తర్వాత ఉద్యోగం, ముప్పై వేల ఉద్యోగాలు మనము ఇమీడియట్ గా ముప్పై రోజులనే మనం ఇవ్వడం జరిగింది.
జై కాంగ్రెస్. Thank you అన్న.
అన్న పొంగులేటి శ్రీనివాస్ అన్న గారికి అందరి తరఫున, ప్రజల తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఎందుకంటే